హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, నేను చేను కాడికి వచ్చాము. పత్తి గింజలు పెట్టి టెన్ డేస్ అలా అవుతుంది. వర్షాలు సరిగ్గా లేవు. ఒక రెండు మూడు సార్లు ఏమో వర్షం పడింది. మొలకలు చిన్నగా వచ్చాయి. కొన్ని కొన్ని గింజలు మొలవలేదండి. పోగుంటలు పెట్టాలి మళ్ళీ. వర్షం పడితే పోగుంటలు పెడదామని చూస్తున్నాము. వర్షం రావట్లే. వడ్లపొంటి గడ్డి మందు కొట్టడానికి వచ్చాము. చిన్నగా బ్లాగ్ దిద్దామని స్టార్ట్ చేశాను. ఇక్కడ చెట్టు కింద కూర్చున్నాం నేను మా జున్నుగాడు. పెద్ద పాప స్కూల్కి వెళ్ళింది, మా జున్నుగాడు నేను ఇక్కడ కూర్చున్నాం. హాయ్ చెప్తున్నానా? హాయ్ చెప్పు. హాయ్ హాయ్. మేమిద్దరం చెట్టు కాడ కూర్చున్నాం, చింత చెట్టు కాడ. మా చిన్న మందు కొట్టడానికి ఎక్కడికి వెళ్ళాడు కనబడుతుందా? కనపడదు. అక్కడ చెట్టు, ఇక్కడ వేప చెట్టు కాడికి వెళ్ళాడు. లైట్గా కనబడుతుంది. అక్కడ వేప చెట్టు కాడికి వెళ్ళాడు. అక్కడ మందు అందులో పంపులో పోసుకొని వాటర్ పోసుకొని వచ్చి గడ్డి మందు కొడతాడు. ఒడ్ల పొంటి ఇప్పుడే కొట్టాలి కదా, లేకపోతే గడ్డి పోయిన ఇయరే చాలా గడ్డి అయిపోయింది. చేను మొత్తం గడ్డిలోనే పోయింది, పంట ఏం రాలేదు. ఈసారి అయినా పంట బాగా రావాలని కోరుకోండి గాయస్. పోయినసారి నేను చిన్న పాప, మా జున్నుగాడు ఇంకా చిన్న పాప కదా, నేను రాలేకపోయాను. పంట ఏం రాలేదు, చాలా నష్టం వచ్చింది మాకు. గడ్డి బాగా పెరిగిపోయింది. గడ్డి సాఫ్ చేయడానికి ఎవరు లేకుంటుండే. అతను ఒక్కని వల్ల కాలేదు, మా చిన్న వల్ల కాలేదు. ఒక్కనికి చాలా పని అయిపోయింది, సరిపోలేదు. మమ్మల్ని చూసుకోవడానికే అతనికి పని సరిపోయింది. ఇక్కడ పని చేయడానికి వీలు కాలేదు. చాలామంది చాలా మాటలు అన్నారు. పర్లేదు, మా టైం బాగాలేదు అంతే అండి. మా టైం బాగాలేదు కాబట్టి మమ్మల్ని అన్ని మాటలు అన్నారు. ఎవరెవరు ఏ మాటలు అన్నారో మాకు తెలుసు. ఓకే, అందరు మా మంచిగా చెప్తున్నారని మేము ఎవరిని ఏం అనుకోలేదు. కాకపోతే ఈ టైం వచ్చింది, నేను బాధ షేర్ చేసుకుందామని చెప్పాను అంతే. ఇప్పుడు ఏంటంటే వడ్ల పొంటి గడ్డి మందు కొట్టడానికి వచ్చాము. తను కొడతాడు, మేము ఇక్కడ చెట్టు కాడ కూర్చున్నాము. ఏంది నానా, ఈ చిన్న పాప ఉండడం వల్ల మాకు పని సెట్ కావట్లేదు, ఈ టైం సరిపోవట్లేదండి. అందుకే కదా, ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. నోరుంది కదా అని ప్రతిదీ మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు కదా గైస్, చెప్పండి. హాయ్ హాయ్ పడతావు చూపిస్తాను. మొలకలు ఒక్క ఇంచు మందం అలా వచ్చాయి అంతే. చాలా వరకు మొలకలు మొలవలేదు. వర్షం పడితే బాగుండు, వర్షం పడితే మొలకలు మంచిగా వచ్చేవి. వర్షం పడలేదు సరిగ్గా. చూపిస్తాను చూడండి మొలకలు ఎలా మొలిచాయి అనేది. చూడండి గాయస్, ఇలా ఒక ఇంచు రెండు ఇంచు ఇలానే మొలిచాయి మొలకలు. చాలా వరకు వెళ్ళిపోయినాయి. ఇది చూడండి, ఇంకా ఇది రానే రాలేదు. ఇలా వచ్చేసింది మొలక. చాలా వరకు ఇంకా మొలవలేదు, చాలా గింజలు పోయినాయి. ఇగో ఇక్కడ ఇది ఇలా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, రెండు ఆకులు వస్తున్నాయి అంతే.
చాలా వరకు పోయినాయి, పోగుంటలు పెట్టాలి. ఇంకా వర్షం పడితే చూద్దామని చూస్తున్నాము, కానీ వర్షం రావట్లే. ఇక్కడ ఇదొక సాలు, ఇదొక సాలు అండి. ఇది కనబడుతుందా? సీరియల్గా చిన్న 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 మొలకలు స్ట్రేట్గా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అంతే. వర్షం పడితే మంచిగా లేస్తాయి మొలకలు. వర్షం రాక మొలకలు రావట్లేదు. అలాగే కొన్ని గింజలు కూడా అన్నీ పుట్టిపోయాయండి. ఈ విధంగా మా చిన్న గడ్డి మందు ఒడ్ల చుట్టూ కొట్టాడు. వర్షం పడితే మళ్ళీ వెంటనే పత్తి చేను కంటే గడ్డి ఎక్కువ మొలుస్తుంది. అందుకని ఈసారి కొంచెం త్వరగా కొట్టేస్తున్నాం మేము మందు అనేది. ఈ చిన్న చిన్న చెట్లే అప్పటికి మస్తు పెద్ద చెట్లు అవుతాయి. అలాగే ఈ రోడ్ల పొండి మొత్తం మాకు రేగు తుప్పలు, ఈ పెద్ద చెట్లే ఎక్కువ ఉంటాయి. చాలా రిస్క్ అయిపోతుంది. కొంచెం చిన్నగా ఉన్నప్పుడే వీటికి గడ్డి మందు కొట్టేస్తే మంచిగా ఉంటుందని ఈసారి ముందే కొట్టేసాం మేము. ఈ విధంగా తను ఇక్కడ స్టార్ట్ చేసి అటు ఒడ్ల చుట్టూ మొత్తం కొట్టుకుంటూ వచ్చాడు. నేను తనకి పంపు అందియడానికి వచ్చానండి. వీడియో స్టార్టింగ్ నేను చూపించాను కదా, చింత చెట్టు కింద కూర్చున్నామని, ఈ ప్లేసేనండి. మా జున్నుగాని పడుకోబెట్టేసా. పడుకోబెట్టేసిన తర్వాతకి మళ్ళీ మొలకలు అనేది క్లారిటీగా చూపిద్దామని నేను మళ్ళీ స్టార్ట్ చేసా వీడియో అనేది. ఈ విధంగా చిన్న చిన్నగా మొలకలు వచ్చి ఉన్నాయి. తను మందు కొడుతుంటే నేను పంపు అందివ్వడానికి వచ్చాను. కాసేపు దాకా మా జున్నుగాడే అల్లరి చేశాడు. తనే వెళ్ళి వర్క్ చేసుకున్నాడు. ఈ విధంగా ఉన్నాయండి. ఇంతకుముందు వేరే సైడ్ కొట్టాడు, ఇప్పుడు మేము ఇక్కడ చెట్టు కింద ఉన్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఒడ్డుకు వచ్చాడు. ఇది ఇప్పుడు చూడడానికి చాలా చిన్నగానే కనబడుతుంది గడ్డి. పత్తి మొలకలు కొంచెం పెద్దగా అయిన తర్వాతకి అసలు చూద్దామన్నా అసలు పత్తి చెట్లే కనపడవు, అంత పెరిగిపోతుంది ఒడ్లకున్న గడ్డి. అందుకనే ఇలా చిన్నగా ఉన్నప్పుడే గడ్డి మందు అనేది కొడుతున్నాము. దాదాపుగా వ్యవసాయం చేసే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్లో దాదాపుగా అందరూ అగ్రికల్చర్ చేసే వాళ్ళే ఉన్నారు. వాళ్ళకైతే తొందరగా అర్థమైపోతుంది. వాటి బ్లాగ్ ఇదండి. మార్నింగ్ వచ్చాము. నేను పాపను చూసుకుంటూనే ఉన్నాను. వాడు అసలు జున్నుగాడు అసలు సరిగ్గా ఉండట్లేదు, అంత మట్టే ఉంది కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను పంపు ఎత్తించి ఇవ్వడానికే వచ్చాను. కాకపోతే నాకు మా జున్నుగాడు ఏడ్చేసరికి నేను అక్కడికి ఆగిపోయానండి. చూడండి, ఇవి ఇప్పుడు నేను క్లారిటీగా చూపిస్తా మొలకలు అనేది ఎలా ఉన్నాయి అనేది. వర్షం లేక ఇలా మొలకలు మట్టి అనేది బండబారిపోయి అలానే రాకుండా గింజలు ఖరాబ్ అయిపోతున్నాయి. అలాగే చెట్లు కూడా మొలవలేదు సరిగ్గా. గింజ ఎక్కడున్నది అనేది కూడా తెలియకుండా ఉండిపోయింది. ఇక్కడ ఉంటుంది చూడండి, నేను ఇది తీస్తున్నప్పుడు కనబడింది. ఇలా వర్షం లేకపోతే ఇలానే ఎండిపోతుంది ఇక మొలక అనేది. వర్షం లేక చాలా రోజులు అవుతుంది. చూడండి, ఇక్కడ ఉంది మొలక, ఇక్కడ ఒకటి మిస్ అయిపోయింది, ఇక్కడ రెండు మిస్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి ఉంది.
ఇలా రౌండ్గా కొట్టి ఇక్కడికి వచ్చాడు మా చిన్న. ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది. ఒడ్డుకు చాలా తక్కువనే పడుతుంది కదా మందు. ఇక్కడికి వచ్చేసాడు. ఇలా రౌండ్గా తిరిగేసాడు. గ్రీన్ కలర్లా బార్డర్ లెక్క కనిపిస్తుంది కదా, ఇదంతా రౌండ్గా ఒడ్డు చుట్టూ కొట్టుకుంటూ ఇక్కడికి వచ్చేసాడు. ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేశాడు. ఇలా చుట్టూరుగా కొట్టుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చేసాడు. ఇక్కడికి పంపు క్లోజ్ అవుతుంది కావచ్చు. ఇంకొక పంప్ ఇంకొక పంపు అయితే రెండు దోయలు అయిపోతాయి. కాశగడ్డి, ఇప్పుడు ఆయన కొట్టేది కాశగడ్డి మీద. అది ఎన్నిసార్లు కోసినా గడ్డి అయితే పెరుగుతూనే ఉంటుంది. ఇంకా ముందు ముందు వీడియోలో చూపిస్తా దాన్ని కోసేటప్పుడు. కానీ మందు కొట్టడం అయిపోయిందండి, క్లోజ్ అయింది. తను వచ్చేసాడు. ఇక ఈ టైంలో నేను లైవ్ కంప్లీట్ చేసేసుకున్నా. జున్నుగాడు పడుకున్న టైంలో నేను లైవ్ కంప్లీట్ చేసేసా. చాలామంది మన సబ్స్క్రైబర్లు కానీ మన వాళ్ళందరూ లైవ్ చూసారు ఆల్రెడీ ఇక్కడ నేను తీసిన లైవ్ని. ఈ ఇది అయిపోయిన తర్వాతకి అన్నం తినేసాం. అన్నం తినేసి ఇంటికి వెళ్ళామండి. Thank you అండి, thank you so much. వీడియోని పూర్తిగా చూసినందుకు thank you so much. First time ఎవరైనా ఛానల్కి వచ్చినట్లయితే like and share, subscribe. Thank you అండి, thank you for watching. Bye.